హలో అందరికీ, welcome back to our channel అండి. ఈవినింగ్ పిల్లలు వచ్చిన తర్వాత తీసిన వ్లాగ్ అనమాట ఇది. సో పిల్లలు వచ్చిన తర్వాత నా ఈవినింగ్ రొటీన్ ఏందన్నది ఈ వీడియోలో చూపిస్తాం. మేము రూమ్ చేంజ్ అయిన విషయం మీకు తెలిసిందే. ఇల్లు ఆఫీసు రెండు ఒకటే. సో మా ఆయన అయితే దింపేసి అయితే వెళ్ళిపోయిండు పిల్లల్ని. సో పైకి తీసుకొచ్చి వాళ్ళైతే ఫ్రెష్ అప్ అయిపోయారు అనమాట. ఈ కాలం పిల్లలకి పొద్దున టిఫిన్ కావాలి, మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ వచ్చిన తర్వాత స్నాక్స్. చిన్నప్పుడైతే మా మమ్మీ మాకు మూడు పూటల ఏది వండిందో అదే పెట్టేది. కానీ ఇప్పుడు మాత్రం వీళ్ళు అస్సలు మెచ్చుతలేరు. పొద్దున టిఫిన్లోకి అయితే దోశ వేసేసి అవే స్నాక్స్లోకి కూడా పెట్టేసిన. మధ్యాహ్నం లంచ్లోకి అయితే టమాటా కర్రీ, రైస్, ఒక ఎగ్ అయితే ఇచ్చేసినాను అనమాట. ఇక ఈవినింగ్ వచ్చిన తర్వాత కూడా నాకు స్నాక్స్ కావాలి అన్నారు. అన్నం తిను, మార్నింగ్ ఉన్న ఎగ్ కర్రీ ఉంది, టమాటా కర్రీ ఉంది అంటే అస్సలు వినలేదు. ఇక ఏం చేస్తాం అనేసి ఇంట్లో బ్రెడ్ ఉండే, జామ్ ఉండే, సో బ్రెడ్ జామ్ అయితే ఇచ్చేసినాను అనమాట. ఇది అంత హెల్దీయో కాదో నాకైతే తెలియదు, బట్ ఇక పిల్లలు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు ఇట్లాంటి ఫుడ్ తింటే అనేసి అయితే వాళ్ళకైతే బ్రెడ్ జామ్ పెట్టేసి అయితే ఇచ్చేసిన. నా చిన్న బిడ్డ ఇలాంటివి ఎన్ని చేసి ఇచ్చినా నెక్స్ట్ డే ఏమంటది, అందరి మమ్మీస్ వెరైటీ వెరైటీస్ చేస్తారు, నువ్వు ఎప్పటికీ అన్నం కూర పెడతావు అని చెప్తుంది. అమ్మో, మన పిల్లల జనరేషన్ ఎట్లుందంటే ఇంకా ముందు ముందు పుట్టే పిల్లల జనరేషన్ ఎట్లుంటుందో. ఇన్ని రకాలు ఒక్కరోజే పొద్దున టిఫిన్ చేసేసి ఇచ్చిన దోశ, మధ్యాహ్నం లంచ్లోకి టమాటా కర్రీ చేసిన, ఒక్కో బాయిల్డ్ ఎగ్ పెట్టించిన, కొంచెం పెరుగు కూడా వేసి ఇచ్చిన, అదొక వెరైటీ. ఈవినింగ్ వచ్చిన తర్వాత బ్రెడ్ జామ్ చేసి ఇచ్చిన, మళ్ళీ నైట్ వచ్చిన తర్వాత కొంచెం రైస్ పెట్టి తోటకూర చేసి అండ్ చపాతీలు కూడా చేసేసినాను అనమాట. ఒక్కరోజే ఇన్ని వెరైటీస్ చేసినాం. ఇంకేముంటుంది చెప్పండి. చిన్నప్పుడు అయితే పొద్దున ఉప్మా చేస్తే ఆ ఉప్మానే మధ్యాహ్నం తినేటోళ్ళం, ఇంకా సాయంత్రానికి కొంచెం ఉంచుకొని ఈవినింగ్ వచ్చిన తర్వాత అదే తినేటోళ్ళం. అప్పుడు ఉప్మానే స్పెషల్. ఇప్పుడు ఇన్ని స్పెషల్స్ చేసి పెట్టినా వీళ్ళు అస్సలు మెచ్చుతలేరు. ఒక్కరోజు ఇన్ని రకాల తిండ్లు తింటే ఇంకా సంపాదన ఏముంటుంది చెప్పండి. తిండి కోసమే కష్టపడుతున్నట్టు అయింది ఊరుగాను ఊరొచ్చే అని నేనంటే మా ఆయన అంటాడు, కోటి విద్యలు కూటి కొరకే, ఫస్ట్ కడుపు నిండిన తర్వాతనే ఏదైనా చేయాలి అంటారు. ఇంతకీ నేను చెప్పింది కరెక్టా, మా ఆయన చెప్పింది కరెక్టా అనేది కామెంట్ చేయండి. నేనేమో రేపటి గురించి ఆలోచిస్తా, కానీ మా ఆయనేమో ఇవాళ ఏం జరుగుతుందో అది చూసుకో అని అంటాడు. ఏమో నాకు అసలు ఏం అర్థం కాదు. ఫ్యూచర్ గురించి ఆలోచిస్తే ఉంటామో లేదో తెలియదు, లేని ఫ్యూచర్ గురించి ఎందుకు ఆలోచించుడు, ఉన్న దానిలో సంతోషంగా ఉండు అని అంటాడు. కానీ నాకు ఆ ఫిలాసఫీ నచ్చదు. రేపు ఏం చేయాలి అని ఖచ్చితంగా నేను ఆలోచిస్తా. చాలా సింపుల్గా ఉంటాడనమాట. నాకు అంత సింపుల్గా ఉండడం నచ్చది. సో అంటే సింపుల్గా అంటే ఏంటిది అని అంటే, మనం ఊరు వెళ్ళినా బయట ఉన్నా పనికి వెళ్ళినా మా ఆయన ఒకటేలాగా ఉంటారు. ఏదో నేను ఫోర్స్ చేస్తే వాచ్ పెట్టుకొని షూస్ వేసుకోమని వేసుకుంటే వేసుకుంటాడు అంతే తప్ప ఆయన అంతకు ఆయన మాత్రం అస్సలు రెడీ కాడు. సరే సరే, మ్యాటర్ ఎక్కడి నుండో ఎక్కడికి పోయింది, పిల్లల గురించి చెప్దామనేసి ఆయన గురించి చెప్తున్నా. ఇక స్నాక్స్ తిన్న తర్వాత అయితే మంచిగా ఫ్రెష్ అయ్యి వచ్చింది మా బుడ్డది. వచ్చిన తర్వాత మంచిగా కాలు చేతులు కడుక్కొని మొహానికి సోప్ పెట్టుకొని మంచిగా నీట్గా కడుక్కుంటుంది. సో డ్రెస్ కూడా చేంజ్ చేసుకొని వచ్చి హోంవర్క్ అయితే రాసుకుంటుంది. రేపు సండే కదా మమ్మీ, రేపు రెండు రాసుకుంటా, ఇవాళ రెండు రాసుకుంటా అని అంటుంది. సో ఎప్పుడైతే ఏంది రాసుకోమని చెప్పినా అంతలోపే హోంవర్క్ కూడా కంప్లీట్ చేసేసుకొని ఆడుకుంటుంది అనమాట. సో ఇక మా పెద్ద పాప కూడా రెడీ అయితే వచ్చేసింది. నేను ఇక్కడ కూర్చుంటా అంటే తన్ని కూర్చొని ఇస్తలేదు, చూసినావా ఇది నా ప్లేసే, నువ్వు నీ ప్లేస్కి వెళ్ళి కూర్చో అని అంటే నా బిడ్డ వచ్చి ఇక్కడ కింద కూర్చొని రాసుకుంటుంది.
ఇవాళ అయితే ప్రోగ్రెస్ కార్డ్స్ అయితే ఇచ్చిండ్రట. పిల్లలిద్దరికి A1 grade వచ్చిందట చెప్తున్నారు. అసలు A1 grade వస్తే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. చిన్నప్పుడు మంచిగా మా పిల్లలు కడుపు నిండితే ఎవరి జోలికి రాళ్ళు, వాళ్ళే రాసుకుంటారు, వాళ్ళది వాళ్ళే ఆడుకుంటారు. ఇప్పుడు నాకు కొంచెం సేఫ్ అయింది ఏంది అంటే ఆఫీస్ ఇల్లు ఒకటే కాబట్టి నేను కొంచెం బ్రేక్ తీసుకొని వచ్చి వీళ్ళకైతే స్నాక్స్ అయితే చేసి పెట్టినాను అనమాట. మళ్ళీ స్నాక్స్ చేసి పెట్టి వెళ్ళిపోయి ఆఫీస్లో వర్క్ చూసుకొని అన్నీ మా సార్కి అయితే హ్యాండ్ ఓవర్ చేసేసి వచ్చేసి లంచ్లోకి అయితే, సారీ లంచ్ కాదు, డిన్నర్లోకి అయితే చపాతీ చేసి తోటకూర చేసిన అని చెప్పిన కదా. సో కొంచెం రైస్ పెట్టిండే మార్నింగ్దే, ఇంకా కొంచెం వేడివేడిగా రైస్ అయితే కలిపి పెట్టేసి తినేసినాం అన్నమాట. సో ఈ చపాతీలు చేయడం అనేది పెద్ద టాస్క్, ఎక్కువగా మా ఆయనే చేసుకుంటాడు. సుక్కుని వాళ్ళు ఒక మాట అన్నాడు, ఎప్పుడన్నా భర్తకి ఏమన్నా చేసి పెడదామన్న ఆలోచన ఉన్నదా, కనీసం రొట్టె అన్నా చేసి పెట్టు నా మొహానికి అని అన్నాడు. సో ఇక రొట్టె చేయడం అయితే స్టార్ట్ చేసినాను అనమాట. మా ఆయన ఖచ్చితంగా చపాతీలు కావాలి, నా చిన్న బిడ్డ కూడా చాలా ఇష్టంగా తింటుంది చపాతీ. సో ఇక చేసేసి అయితే తినేసి అయితే పడుకున్నాము. అదేందో కొంచెం పని చేయంగానే అలసిపోయినట్టు అనిపిస్తుంది, కొంచెం కూడా ఒంట్లో ఎనర్జీ ఉండదు, ఎందుకో ఏమో అర్థం కాదు. మార్నింగ్ తొందర తొందర లేచి చేసుకోవడమే, ఆఫ్టర్నూన్ అదే లంచ్కి వచ్చి తిని వెళ్ళిపోవడమే, పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళతోని వర్రి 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 సగం అయిపోతామన్నమాట. ఇల్లు, పిల్లలు, యూట్యూబ్ నాకైతే మంచిగా వాసిపోతుంది. అయినా ఇక పర్లేదు, ఎంత కష్టమైనా చేస్తానైతే నేను అనుకుంటున్నాను. అన్ని చేసి ఏం లాభం అబ్బా, అసలు వ్యూస్ ఏ వస్తలేవు, లైక్స్ వస్తలేవు, ఏం వస్తలేవు. మీరు మంచిగా చూసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే వీడియోస్ని రెగ్యులర్గా చూస్తూ నాకు సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ ఈ వీడియోని ఎంతో మందికి రీచ్ చేస్తుంది. సో ప్లీజ్ అవాయిడ్ చేయకుండా లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మనం ఒక పని చేస్తున్నాము అని అంటే దానికి మంచి కన్నా ఎక్కువగా చెడే స్ప్రెడ్ అవుతుంది. ఒకరెవరో అమ్మాయి ఏమో అసలు మన ఛానల్ మీద పగబట్టినట్టుంది. ఫస్ట్ కామెంట్ తందే, మరి అది ఏదన్నా మంచి కామెంట్ పెడుతుందా అంటే లేదు, అన్ని నెగిటివ్ కామెంట్సే. చూద్దాం షార్ట్స్లో అమ్మాయి ఏమన్నది అనేసి. మీరు మాత్రం అట్లా బ్యాడ్గా నెగిటివ్గా కామెంట్ చేయొద్దు. ఎందుకు అని అంటే నాకు వీలున్న టైంలో వీడియోస్ని షూట్ చేసుకొని నేను పోస్ట్ చేస్తున్నాను. మీకు ఇష్టం లేని వీడియోని అయితే స్కిప్ చేయండి, మీకు ఇష్టం ఉన్న వీడియోని చూసి లైక్ చేయండి. మిమ్మల్ని ఫోర్స్ కూడా నేను చెయ్యట్లేదు. సో ఇక పిల్లలకైతే ఇక్కడ డిన్నర్ కూడా రెడీ అయిపోయింది. వాళ్ళు తోటకూర వద్దన్నారు, వాళ్ళతో బేసన్ ఉండే అనమాట, అదేనండి చూను అంటాం కదా. సో మా ఇంట్లో రెగ్యులర్గా నడుస్తూ ఉంటుంది, దాంతోనైతే పిల్లలకు తినిపించిన. కాసేపు మంచిగా ఆడుకున్నారనమాట. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ తీసిన వ్లాగ్, సండే కదా. సో సైకిల్ అయితే దొక్కుకొని ఆడుకున్నారు. ఆడుకోవడం వల్ల స్వెట్ వస్తుంది కదా, స్వెట్ రావడం వల్ల పిల్లలు హెల్తీగా ఉండొచ్చు. మంచిగా ఎంత ఆడుకుంటే అంత నయం, ఎంత బయట తిరిగితే అంత మంచిది. సో ఇక్కడైతే పిల్లలకి ఎవ్వరూ లేరు, వాళ్ళకి వాళ్ళిద్దరే ఆడుకుంటున్నారు. బయటికి తీయడం నాకు కూడా ఇష్టం లేదు. సో ఇది మహాశివరాత్రి రోజు అనమాట. మంచిగా మా వాచ్మెన్ అంకుల్ అయితే వాటర్ పట్టిండు, అయితే నేనైతే బండినైతే క్లీన్ చేసినాను అనమాట. మా ఆయన ఫాస్టింగ్ కొంచెం చేతనైతే లేట పడుకున్నాడు అనమాట. మా ఆయన ఫాస్టింగ్ ఉన్నాడు, నేను లేడని చెప్తే మా మేడం అంటుంది, దుర్మార్గురాల, మగతను ఫాస్టింగ్ ఉన్నది, ఆడదానివై నువ్వు ఫాస్టింగ్ లేవా అన్నది. నాతోని ఫాస్టింగ్స్ ఉండడం కాదు, దేవునికి ఎంతన్నా పూజ చేస్తా కానీ. సరే సరే బాయ్. మరి వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.